ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులందరికీ కూడా శుభ సాయంత్రం. నా పేరు మధుబాబు బోరాడ. నేను ఏపీ జీడబ్ల్యూఎస్సి జేఏసీ చైర్మన్గా వ్యవహరిస్తున్నాను. ముఖ్యంగా ఈ నెల ఐదో తారీఖు నెల్లూరులో టౌన్ హాల్ నందు ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఆత్మగౌరవ సభ అనేది నిర్వహించడం జరుగుతుంది. గత నెల రోజులుగా మన ఆత్మగౌరవం పోయిందనే మన అందరం కూడా రోడ్డుపైకి వచ్చి వివిధ కార్యక్రమాలు చేయడం జరిగింది. చలో కలెక్టరేట్ కానీ, వాట్సాప్ లెఫ్ట్ కానివ్వండి, పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ విధానంలో మార్పు కోసం కానీ. దయచేసి మరొకసారి మనకు అందరికీ మంచి అవకాశం దొరికింది నెల్లూరు వేదికగా. మన ఆత్మగౌరవం దెబ్బతినకుండా ఉండాలంటే మనందరం కూడా ఆ రోజు పార్టిసిపేట్ చేసి మన హక్కుల కోసం మనందరం ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నేను మరియు మా కార్యవర్గం నెల్లూరుకి మేము వస్తున్నాం. మీరు మీ నెల్లూరులో ఉన్న గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు మరియు రాయలసీమ ప్రాంతంలో ఉన్న గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులందరూ కూడా ఈ సభకు వచ్చి విజయవంతం చేయాలని, మన యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో రాష్ట్ర ప్రభుత్వంకి తెలిసేలాగా అధిక సంఖ్యలో పాల్గొంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదే పంతొమ్మిది డిపార్ట్మెంట్ సభ్యులందరూ కూడా అటెండ్ అయ్యి ప్రతి డిపార్ట్మెంట్ యొక్క సమస్యను అందరూ కూడా కూర్చొని చర్చించుకొని డిస్కస్ చేసి ప్రభుత్వానికి మన యొక్క మెమరాండం అనేది మనం సమర్పించుదాం. దయచేసి నా హక్కుల కోసం నా ఆత్మగౌరవం దెబ్బతిన్నది, గత నెల రోజులుగా నేను వివిధ కార్యక్రమాలు చేస్తున్నాను. మీ ఆత్మగౌరవం దెబ్బతినుంటే మీ అందరూ కూడా తప్పనిసరిగా నెల్లూరు వేదికకు వచ్చి మీ యొక్క ఆత్మగౌరవం ఎందుకు పోయింది, ఎందువల్ల పోయింది, మనం ఎలా బతికేవాళ్ళం, ఇప్పుడు ఎలా ఉన్నాం, మన వ్యవస్థ మార్చుకోవాలని మనం ఏం చేయాలి అనేదాన్ని మీరందరూ కూడా గట్టిగా నిలబడతారని మీ అందరికి ముందుగా నేను నిల్చుంటా, నా కార్యవర్గం నిల్చుంటుంది. దయచేసి మీరు ఈ ప్రక్రియలో మా అందరికి మద్దతు పలకండి. మనందరం కలిసి మనకు కావాల్సిన మనం పోరాటం చేద్దాం. ఒక ఆత్మగౌరవమే కాదు, రావాల్సిన ఇంక్రిమెంట్లు కానీ, ప్రమోషన్ ఛానల్ కానీ, బేసిక్ పే కానీ, మాతృశాఖలో విలీనం కానీ, ప్రతి ఒక్క దానిపైన కూడా మనం ముందుకు వెళ్దాం. మొట్టమొదటి మెట్టుగా మన ఆత్మగౌరవాన్ని ముందుకు తీసుకెళ్తే ఇవన్నీ వస్తాయి. నాకు నమ్మకం పూర్తిగా ఉంది. మీ అందరూ సపోర్ట్ చేస్తే ఇవన్నీ కూడా నేను సాధిస్తాను. సాధించగల నమ్మకం నాకు పూర్తిగా ఉంది. కాబట్టి దయచేసి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు అందరూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సచి- అందరూ కూడా ఈ ప్రోగ్రామ్కి అటెండ్ అయ్యి సక్సెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ మధుబాబు మీకు పదవ తారీఖు మీకు పది గంటలకి నేను నెల్లూరు వేదికగా మీ అందరికి అందుబాటులో ఉంటాను. మీకు ఏ సమస్య ఉన్నా కూడా దయచేసి నాకు నేరుగా వచ్చి చెప్పండి. మీ యొక్క సమస్యలపైన నేను ముందుకు వెళ్ళి నేను నా ప్రయత్నం నేను చేస్తాను. నా కార్యవర్గం నేను మీ అందరికీ అందుబాటులో ఎప్పుడూ ఉంటాం. Thank you, thank you all.